Sadhom Siva ram గారిని సత్కరిస్తాం. ఒకసారి గట్టిగా చప్పట్లు, కిందున్న వాళ్ళు పైన ఉన్న వాళ్ళు చప్పట్లు మోత మోగాలి. గారు Sadhom Siva ram గారికి గజమాల సమర్పిస్తున్నారు.
ఎక్కడైనా కానీ కొన్ని పదవులకు ఆ పదవులను ఎంతోమంది అలంకరించింటారు, కానీ ఆ పదవులకు వన్నె తెంచిన వాళ్ళు కొందరే ఉంటారు. నేను ఈ సభ వేదికగా ఒక్కటే కోరుకుంటున్నా శివరాం గారిని, అయ్యా ఆ పదవికి వన్నె తెచ్చే లాగా మీరు ఉండాలని చెప్పి, ఆ విధంగా ఉండాలని చెప్పి, అలాగే మీ యొక్క మనస్తత్వం అయితే మీ యొక్క క్యారెక్టర్ అయితే అటువంటిదే అని చెప్పి దాన్ని వన్నె తెస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఏ పదవికైనా గతంలో మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం చిన్నప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరో కూడా మనకు తెలియదు, కానీ టిఎన్ శేషన్ గారు వచ్చిన తర్వాత మొత్తం ఇండియా యొక్క ఎలక్షన్ సిస్టాన్నే మార్పు తీసుకొచ్చాడు. ఈ రోజు కూడా టిఎన్ శేషన్కు ముందు ఎలక్షన్ కమిషనర్ ఎవరో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి అటువంటి వ్యక్తి టిఎన్ శేషన్ ఆ ఎలక్షన్ కమిషనర్ అయిన తర్వాత దానికి వన్నె తెచ్చాడు. అంతటి స్థాయికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా అయిన శివరాం గారు ఆ విధంగా ఉంటారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా.
సుదీర్ఘకాలం తర్వాత తిరిగి ముఖ్యంగా మన నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత Sadhom Siva ram గారికి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అప్పగించినందుకు ప్రత్యేకంగా వారికి ఈ సభ వేదిక మీద నుండి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి దోహదపడినటువంటి వ్యక్తులు ముఖ్యంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు, వారి తనయుడు యువ నేత, నంద్యాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి నంద్యాల శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా శిల్పా చక్రపాణి రెడ్డి గారు, వీరందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ఈ వేదిక మీద నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అభినందన కార్యక్రమం ప్రత్యేకంగా ఇది మనకి చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఈ ప్రయాణంలో అందరం కూడా సమఉజ్జీలమే, అందరం కూడా సమఉజ్జీలమే అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ పదవిలో నాతో పాటు నాకు తోచిన విధంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలని కోరిక కూడా నాకు కూడా ఉంది. కానీ ప్రతిదానికి కూడా ఒక 10 మంది ఆస్పిరెంట్స్ ఉంటే కేవలం ఒక పదవి మాత్రమే ఉంటది. 100 మంది ఆస్పిరెంట్స్ ఉంటే 5 పదవులు 10 పదవులు వస్తున్నాయి. దానిలో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరినీ సమానంగా చూడాలి కాబట్టి రిజర్వేషన్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, తర్వాత మిగతా క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్ని కూడా చూసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నమ్ముకొని ఉంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు. ఖచ్చితంగా మీకు పదవులు తీసుకొచ్చే బాధ్యత నాది, ఖచ్చితంగా మీకోసం పోరాడి కూడా తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చప్పట్లండి.
ఎందుకంటే మీ ముందు ఒక రకంగా కృషి చేయడం, మీ వెనకాల ఇంకొక రకంగా కృషి చేసే అలవాటు నాకు లేదు. నేను ఏదైనా పట్టుకున్నానంటే దాన్ని సాధించేంత వరకు వదలను అనే విషయాన్ని కూడా ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఈ రోజు పెద్ద పెద్ద పోస్టులు, ఈ రోజు మార్క్ఫెడ్ చైర్పర్సన్ గా నాగిరెడ్డి అంకుల్ కోసం ఆ రోజు ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఈ రోజు మున్సిపల్ చైర్పర్సన్ గా బాబు ఇసాక్ కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఎమ్మెల్సీగా ఇసాక్ బాషా అన్న కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. స్టేట్ డైరెక్టర్ గా మన వాళ్ళని నియమించడం కోసం ఆ రోజు మనం అంటే మన వాళ్ళని కూడా మనతో పాటు మనం అందరం కూడా ఎదుగుతేనే మనకి మంచిది అని ఒక నమ్మకంతో ఈ రోజు వెళ్తూ ఉన్నాం. మరి ఈ రోజు శివరామన్నకు కూడా అంత మంచి అవకాశం దక్కడం అనేది నిజంగా ఎంతో మంది కావాలని కోరుకున్నా సరే అతి తక్కువ మందికి దక్కే అవకాశం ఇది. ఇది చాలా పెద్ద పోస్టు, చాలా బాధ్యతమైన పోస్టు. ఇందాకే పెద్దలు మాట్లాడినట్టుగా పోస్ట్ వల్ల మనిషికి పేరు రావడం కాదు, ఈ రోజు సిద్ధం శివరామన్న వల్ల ఈ పోస్టుకే పేరు వచ్చేలాగా సిద్ధం శివరామన్న పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి.
ఎందుకంటే ఆ పోస్ట్ కి వన్నె తీసుకురావాలి. ఈ రోజు సిద్ధం శివరామన్న పనిచేసే తీరు భవిష్యత్తులో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి వేరే వాళ్ళకి ఆదర్శంగా నిలిచేలాగా అన్న పనిచేస్తే భవిష్యత్తులో కూడా మేము ఇంకా కొట్లాడి ఇంకా కొన్ని పదవులు తెచ్చుకోవడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా అన్న కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీకు ఎక్కడ వీలున్నా సరే మీకు తోచిన విధంగా మా నంద్యాల నియోజకవర్గ ప్రజలకి మాత్రం సర్వీస్ చేయమని చెప్పేసి నేను కోరుతున్నానన్న. ఎక్కడ హెల్ప్ చేయగలిగితే అక్కడ మన వాళ్ళకి మాత్రం మర్చిపోవద్దు. నంద్యాల ప్రజల్ని మాత్రం మీరు ఎప్పుడు మనసులోనే పెట్టుకొని వాళ్ళ కోసం మీరు పనిచేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటాను. అది ఏ రకంగా అయినా సరే మీకు తోచిన రీతిలో మీరు సహాయపడితే మేము కూడా సంతోషిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి సిద్ధం శివరామన్న గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలా మేము నా రాజకీయ ప్రస్థానం యాక్చువల్ గా చెప్పాలంటే సిద్ధం శివరామన్నకి నాకు ఉన్నది ఏంటంటే, నన్ను రాజకీయాలకు రమ్మని చెప్పి ప్రోత్సహించిన వాళ్ళలో మొదటి వ్యక్తి ఈయననే. నేను రాజకీయాలకి దూరంగా ఉంటూ రాజకీయాలకి వెనక్కి వెళ్తూ ఉన్నప్పుడు అన్న రవిని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేద్దాం, అన్న రవిని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేద్దాం అని 2009 నుంచి అన్న అడుగుతూ ఉండేవాడు. అప్పుడు కూడా వద్దు బాబు నాకు ఈ రాజకీయాలు వద్దు ఏమొద్దు అని చెప్పి నేను వెనకలు ఉంటూ ఉండేవాడిని. కానీ మొదట్లో ఈ రాజకీయం అనేది నా మెదడులో వేసింది అయితే సిద్ధం శివరామన్న అని చెప్పేసి కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు ఆయన కూడా రాజకీయాల్లో అప్పుడు యూత్ కాబట్టి ఆయన కూడా నాలాంటి వాడిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అప్పుడు చెప్పారు. మరి ఈ రోజు ఆ అవకాశం నాకు లభించింది, దాన్ని ఈ రకంగా రీపే చేసుకున్నానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వన్స్ అగైన్ అన్న హార్టీ కంగ్రాచులేషన్స్. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, పదవులు అనేవి ఒకరికి ముందు రావచ్చు, ఒకరికి వెనక రావచ్చు, కానీ పదవులు మాత్రం ఖచ్చితంగా అందరికీ గుర్తింపు మాత్రం అందరికీ వస్తుంది అనే విషయాన్ని మాత్రం ఎవరు మర్చిపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా మీరందరూ గుర్తుపెట్టుకోమని చెప్పి కోరుతున్నా.
మనిషిగా రక్త సంబంధం కంటే ఎక్కువగా మేము అన్ని విషయాలు చర్చించుకుంటూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి పనిచేశాను. వారు కూడా నన్ను అంతే విధంగా నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను చూసి గౌరవించి నాకు కూడా మంచి మంచి రాజకీయ అవకాశాలు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయితేనేమి, రెండుసార్లు మార్కెట్ చైర్మన్గా అయితేనేమి, ఈరోజు రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్గా నన్ను ఎన్నిక చేసినటువంటి ముఖ్యమైనటువంటి పాత్రలో మన Nandyal mla రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ముఖ్య పాత్రగా ఉంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రితో కొట్లాడి మాకు నంద్యాలకు కాపులకు చేయలేదు, మనం తప్పకుండా మన నమ్ముకొని పనిచేస్తున్నాడు, మా కుటుంబం నమ్ముకొని దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఇవ్వాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే సీఎం గారు అయితేనేమి, వారు ఎంటపడి నేను ఒకానొక టైంలో నేను ఆశ వదులుకున్న టైంలో కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహించి నీకు ఖచ్చితంగా వస్తుంది, మేము ఉన్నాం, మేము అండగా ఉన్నాం అని చెప్పి నాకు ధైర్యాన్ని కల్పించినటువంటి శిల్పామోహన్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ గారికి వారికి జీవితాంతం వారి కుటుంబానికి రుణపడి ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ, శిల్పామోహన్ రెడ్డి గారు, అలాగే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అన్న Mp pocha bhramndha reddy గారు మన నంద్యాల ప్రాంత ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో, ఏ విధంగా చేస్తే బాగుంటుందని అన్ని విషయాలు వాళ్ళు మీకు అందరికీ చెప్పడం జరిగింది. వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ అంటే సిద్ధం శివరామే అనే విధంగా ఒక గుర్తింపు తెస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఏ రోజైతే నాకు ఈ అవకాశాలు వచ్చినటువంటి వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఉన్నతంగా తీర్చిదిద్దుతారని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగ యువత ఈ ఏపీపీఎస్సీ బోర్డు మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి వారి ఆశలు కూడా, వారి ఆకాంక్షలు కూడా నెరవేర్చడానికి నా వంతు కృషి చేస్తూ, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి గౌరవాన్ని పెంచే విధంగా నా ప్రవర్తన ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వావ్, అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు.